తిరుపతిలో మన ఇరవై ఆరవ వార్డులో అంగరంగ వైభవంగా సంక్రాంతి సంబరాలు శాసనసభ్యులు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు మరియు డిప్యూటీ మేయర్ భూమన అభినయ రెడ్డి గారు ఆదేశాలతో కార్పొరేటర్ తాజిన్ ఉదయవంశీ గార్ల మరియు వార్డు నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించడమైనది.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు తిరుపతి పుర ప్రజలందరూ సంక్రాంతిని కని విని ఎరుగని రీతిలో జరుపుకుంటున్నారు. దీనికి ముఖ్యంగా కారణం మన భూమన అభినయ్ రెడ్డి గారు. ఎందుకంటే భూమన కరుణాకర్ రెడ్డి గారి ఆశయాలను నెరవేర్చే విధంగా గతంలో ఎన్నడూ లేనటు లేనటువంటి విధంగా తిరుపతిని మాస్టర్ ప్లాన్ రోడ్లతో సుందరీకరణ చేస్తూ ప్రతి వార్డులో కూడా అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేసినటువంటి వ్యక్తి మన భూమన అభినయ్ రెడ్డి గారు. మరి అదే విధంగా ఈ రోజు ఇరవై ఆరు వార్డులో తాజిన్ గారు కార్పొరేటర్ వారి ఆధ్వర్యంలో, మరి అదే విధంగా ఇరవై ఆరు వార్డు అంటే ముందుగా గుర్తుకొచ్చేది ఎక్కువగా ఎక్కువ సంఖ్యలో ఉండే నాయకులు ఎక్కడున్నారా అంటే కేవలం ఇరవై ఆరు వార్డులోనే. అది తిరుపతి పుర ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి అందరి నాయకుల సమక్షంలో తాజిన్ గారి ఆధ్వర్యంలో కార్పొరేటర్ గారు, ఉదయ్ వంశీ గారు, అదే విధంగా ఇంకా ఇక్కడ వార్డు మెంబర్లు, ఇన్ఛార్జీలు, ఇంకా ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ఈ రోజు కన్నుల పండుగ సంక్రాంతి ఈ రోజే ముందుగానే మా ఇరవై ఆరు వార్డులో జరుపుకోవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు.